మీరు కేంద్ర మంత్రి, సాక్షాత్తు మీ కొడుకుని పోలీసులు దేశద్రోహి అంటూ పట్టుకెళ్తుంటే ఆపలేకపోయారామండి?
చూడు, వాడి గదిలో ఆయుధాలు దొరికాయి. అలా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను?
అయితే మీకేం చేత కదా? మీరేం చేయలేరా?
ఏం చేయమంటావు? నేను చట్టాన్ని కాపాడవలసిన పదవిలో ఉన్నవాడిని. చట్టం దృష్టిలో నా కన్న కొడుకున్నా కూడా వదలమని చెప్పడానికి వీల్లేదు. వాడికి చిలక్కు చెప్పినట్టు చెప్పాను. చెడు సావాసాలు మనకొద్దురా అని. విన్నాడా? లేదే. ఇంతదాకా తెచ్చుకున్నాడు. ఆఖరికి నానేం కూడా డ్యామేజ్ తెచ్చాడు.
అంటే ఇప్పుడు కూడా మీ పేరుకి డ్యామేజ్ అయిందనే బాధపడుతున్నారన్నమాట. ఏ మనిషి అండి మీరు?
చూడు, వాడు అరెస్ట్ అయితే Satish arrest, student Satish arrest అని రాయలేదే. కేంద్ర మంత్రి అనిల్ దత్ కొడుకు సతీష్ దత్ అరెస్ట్ అని రాశారు. ప్రతిపక్షాలు వాణ్ణి కాదే నన్నే చీకొడుతున్నారు. ఆఖరికి మా పార్టీ వాళ్ళు కూడా నన్నే చీకొడుతున్నారు. ప్రెస్ వాళ్ళ వద్ద కూడా నేను అందరికీ లోకువైపోయాను. ప్రతిపక్షాలేం కర్మ, స్వపక్షం వాళ్ళు కూడా నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు తెలుసా?
చిచి, ఎంతసేపు మీరు మీ పదవులు తప్ప మరో ప్రపంచం లేదు. అలాంటి వాళ్ళు పెళ్ళెందుకు చేసుకున్నారు, పిల్లలు ఎందుకు అన్నారు? పదవినే చేసుకోవాల్సింది, ప్రజల్నే చూసుకోవాల్సింది.
మూర్ఖంగా మాట్లాడక విమల.
మూర్ఖత్వమేనండి. ఓ తల్లి ఆత్మఘోష మీకు మూర్ఖత్వమే, ఓ తల్లి పేగుబాత మీకు మూర్ఖత్వమే. అవతల నా కొడుకుని పోలీసులు ఏం చేస్తున్నారో, ఎంత చిత్రవదకు గురి చేస్తున్నారో.
వాడు తప్పు చేయలేదని నిరూపించబడితే వదిలేస్తారుగా?
ఆ మాత్రం దానికి మీరెందుకండి? ఎవడైనా పనిచేస్తాడు.
Vimala, try to understand me.
మీరు అర్థం కాక నా జీవితం అంతా అయిపోయింది.
టెలిగ్రామా? మ్యాటర్ ఏంటి?
ఏమీ లేదు.
ఏం లేకపోవడం ఏంటి?
ఏమీ లేదన్నానుగా.
నా దగ్గరే దాస్తావా? ఆశ ప్లీజ్, మన మధ్య దాపరికాలు దేనికి చెప్పు.
టెన్నిస్ నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. రేపే బయలుదేరి రమ్మని టెలిగ్రామ్ వచ్చింది.
మరి వెళ్ళు.
నాకు మీరు కావాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సరే నేను నేషనల్లో కాకపోతే ఇంటర్నేషనల్లో సెలెక్ట్ కావచ్చు.
మరి ఇంత మంచి అవకాశం వస్తే ఇంకా లేట్ చేస్తావా?
ఆపర్చునిటీ అనేది లైఫ్లో ఒక్కసారే వస్తుంది. అలాంటి అంత మంచి అవకాశాన్ని మా కోసం చేజార్చుకుంటావా?
వేసుకో. మాస్
ఏంటి మాసు? మాస్క్ ఒక పీస్ కూడా లేదు. ఇదే
పీస్ అడిగితే పీస్ పీస్ చేస్తాడు మా అన్నయ్య.
ఎవరు?
ఏ సతీష్, పప్పేసుకో.
మా ఇంటి దగ్గర బావర్చి బిర్యానీ తినేమని హాయిగా.
కిరణ్ తిను మరి.
అబ్బా, నీకు వంట కూడా వచ్చా?
నసాపి తిను.
సర్లే.
ఆశ,
అన్నయ్య,
ఆశ,
అన్నయ్య వస్తున్నా.
ఆశా,
వస్తున్నానన్నయ్య.
ఓ స్నానం చేస్తున్నావమ్మా, సారీ.
అమ్మయ్యా, పెద్ద గండం తప్పింది.
కేంద్ర మంత్రి కుమారుడు సతీష్ ను, ఆర్టీసీ యూనియన్ లీడర్ కుమారుడు కిరణ్ తేజ్ ను తన ఫ్రెండ్స్ తో సహా తప్పించుకున్నాడు.
అమ్మా, అన్నయ్య తప్పించుకున్నందుకు ఆనందపడాలో, షూటెడ్ సైట్ ఆర్డర్ జారీ చేసినందుకు బాధపడాలో అర్థం కావట్లేదమ్మా.
ముందు మీ నాన్నకు ఫోన్ కలుపు.
నాకు చాలా భయంగా ఉందమ్మా.
ముందు మీ నాన్నకు ఫోన్ కలిపే.
హలో,
నానా, అన్నయ్యకి షూటెడ్ సైట్ ఆర్డర్స్ జారీ చేశారంట నానా.
విషయం ఇప్పుడే తెలిసింది.
కనీసం ఆ ఆర్డర్ అయినా ఆపండి.
లేదు Vimala, try to understand my situation. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చేసుకుపోవాలి కూడా.
అంటే ఇప్పుడు కూడా మీరు స్పందించనంటారా? ఒకవేళ మన అబ్బాయికి ఏదైనా అయితే పోలీసులు ఏమైనా చేస్తారేమోనండి. అప్పుడు ఎంత డబ్బున్నా ఏం లాభమండి? మాట్లాడరేమండి? మీరు కేంద్ర మంత్రి అయ్యుండి ఏంటి సుఖం?
మనమేం చేయలేం విమల, మనమేం చేయలేము.
చిచి, మీరు వాడికి తండ్రే కాదు. నిజమైన తండ్రి ఎప్పుడు మీలా కఠినంగా ఉండడు, ఉండలేడు.
విమల, నన్ను అర్థం చేసుకోవట్లేదు. విమల, విమల.
అమ్మా, ఇప్పుడు అన్నయ్య ఎలాగే?
ఏమో, ఆ దేవుడే కాపాడాలి. కిరణ్,
ఏంటి హారిక?
కిరణ్తో ఒకసారి మాట్లాడాలి.
నువ్వు కిరణ్తో ఇలా మాట్లాడటం ప్రమాదం.
ప్లీజ్ ఆశా, నన్ను అర్థం చేసుకో.
సరే, ఈ ఒక్కసారికి ఇస్తున్నాను. కిరణ్, నీకు ఫోన్.
ఏంటి ఆశ?
హలో, నోట్స్ ఎప్పుడు ఇస్తావే? సరే, రేపు వస్తాను కదా, తీసుకుంటాను. అన్నయ్య, సరే ఉంటాను. అన్నయ్య.
ఏంటమ్మా, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఫ్రెండ్తో అన్నయ్య.
కొంపదీసి కిరణ్ సతీష్ మాస్ లాగా ఫ్రెండ్ అంటే లేడీ మాఫియా కాదు కదా?
మీకెవరైనా దోషుల్లాగే కనిపిస్తారు.
<laughs> ఓకేనమ్మా.
ఏంటి ఆశ, ఏమైంది?
మా వదిన గుర్తొచ్చింది.
వదినా? నీకు వదిన కూడా ఉందా?
ఉండేది.
ఉండేదా? ఎప్పుడు చెప్పలేదే.
మా అన్నయ్య నిజాయితీకి తను బలైంది.
అర్థం కాలేదు ఆశ, కొంచెం వివరంగా చెప్పు.
చెప్తాను. మా అన్నయ్య ఎలాంటి వాడో మీకు తెలుసు కదా?
తెలుసు.
తన వృత్తి నిర్వహణలో మా వదిన బలైపోయింది. అన్నయ్య వదినలు ఒకరినొకరు ఎంతో గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చిలక గోరింకల్లా ఎంతో ఆప్యాయంగా కలిసి ఉండేవాళ్ళు.
సార్ నమస్కారం సార్, నేను భరత్ని మాట్లాడుతున్నాను. ఏం సార్ మీరు చెప్పేది? వాళ్ళను విడిచిపెట్టమని నాకు చెప్తున్నారా? సార్, మనం వాళ్ళని ఎంతగా కష్టపడి పట్టుకున్నావో ఆ విషయం నాకు తెలుసు, మీకు తెలుసు. నో సార్, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. అవును సార్.
ఏమైందండి?
కయ్యం వాళ్ళని వదలకపోతే నిన్ను చంపుతామని బెదిరించారట.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు.
మా ఎంతకాలమైంది నిన్ను చూసి.
జ్యోతిక, నా మల్లిక.
క్షణం ఒక యుగమని గతంలో విన్నాను, ఇప్పుడు అనుభవించాను. ఈ విరహం నేను తట్టుకోలేకపోతున్నాను.
నేను అంతే. మనసులో ఎంత బాధున్నా లోపల దాచుకుని ఆర్టిఫిషియల్ నవ్వు తెచ్చిపెట్టుకున్నాను, కానీ గుండెలో ఒకటే జ్వాల. నా బాధ తెలిస్తే మా ఫ్రెండ్స్ ఎక్కడ బాధపడతారని నేను, వాళ్ళ బాధ తెలిస్తే నేనెక్కడ ఏడుస్తానని వాళ్ళు లోపల కుమిలిపోయాం. పైకి మాత్రం నవ్వుతూ ఉన్నాం. ఇన్నాళ్ళకు మా కష్టాలు తీరాయి. మళ్ళీ నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను, అదృష్టం కొద్ది కనిపించావు.
మా నువ్వు లేకుండా నేను ఉండలేను.
నాకు అంతే, same feeling. I love you.
ప్రేమించిన వాళ్ళకి తెలుస్తుంది ప్రేమంటే ఏంటో.